వాస్తవంగా మెగా కుటుంబానికి, అల్లు అర్జున్ కుటుంబానికి ఏమన్నా, అల్లు అరవింద్ కుటుంబానికి ఏమన్నా ఆస్తి తగాదాలు ఉన్నాయా? ఈ స్థలం నీది, ఈ స్థలం నీదని నేను, లేకపోతే ఈ ఆస్తి నీది అని, ఈ ఆస్తి నీది అని నేను. అల్లు అరవింద్ సంపాదన అల్లు అరవింద్దే, చిరంజీవి సంపాదన చిరంజీవిదే, నాగబాబు సంపాదన నాగబాబుదే, పవన్ కళ్యాణ్ సంపాదన పవన్ కళ్యాణ్దే, రామ్ చరణ్ సంపాదన రామ్ చరణ్, ఎవరి సంపాదన వాళ్ళదే. వీళ్ళు జాయింట్గా ఏ వ్యాపారము చేసి ఒకళ్ళనొకళ్ళు మోసం చేసుకున్నది లేదు, నష్టపోయింది లేదు. ఓన్లీ అహం అనేటటువంటి ఒక పాయింట్. ఈ అహం ఎవరిది అంటే అగ్ర నాయకులది, అట్లాగే కార్యకర్తలది. ఎవరి అహం వాళ్ళది. అంటే తమ నాయకుల మీదన ఉన్నటువంటి ఇగో కింద ఉన్నటువంటి అభిమానులకి ఉన్నటువంటి. వాస్తవంగా జరిగినటువంటి పరిణామాలు అల్లు అర్జున్కి వీళ్ళకి తగాదా పెట్టుకోదగ్గంత కాదు. కానీ